అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. అయితే మీరు మాత్రము మీ జీవిత భాగస్వామి వల్ల జరగలేదు, ఆ నష్టము ఇతరుల కారణంగా జరిగిందనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీరు బాధపడతారు. జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారితోటి మంచిగా ప్రవర్తన కొనసాగిస్తారు. వారికి మంచి బహుమతులను అందజేసి వారి ప్రేమను గుర్తించడం అనేది ఈ రోజు అయితే సాధ్యమవుతుంది. ఒకరి భావాలను ఒకరు గౌరవించడం ఈ రోజు నుండి ప్రారంభిస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు తొందరపడి ఏ మాట కూడా మనసు నొప్పించే విధంగా మీరు ప్రవర్తించకుండా కొనసాగించాల్సి ఉంటుంది. మృదుగా వ్యవహరించాలి. ఈరోజు జీవితంలో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక సినీ రంగంలోని వారికి అయితే ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ప్రేమ సంబంధాలకు శుభ సమయం కాదు కాబట్టి జాగ్రత్త. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు ఉద్యోగ జీవితం సంతృప్తికరంగానే సాగిపోతుంది. గతంలో కంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ అధికమవుతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు రాశివారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ అధికమవుతుంది. ఈరోజు రాశివారు ఉల్లాసంగా ఉత్సాహంగా గడపగలుగుతారు. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. చేపట్టిన కొత్త పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆస్తి గొడవలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు కాల్ లెటర్స్ అందుకోవడం జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం శుభ సమయం ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు రాశి వారి వ్యక్తిగత ప్రతిష్టను పెంపొందించుకోవడానికి ప్రయత్నాలను మరింతగా ముమ్మరంగా సాగించే అవకాశాలు ఉన్నాయి. మరి సొంత ఇంటి కల తొందరగా నెరవేరబోతుంది. ప్రభుత్వ పనులలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. ఎదుటి వారితోటి మాట్లాడేటప్పుడు మాట తీరు పట్ల జాగ్రత్తలు వహించాలి. ప్రభుత్వపరమైన చట్టపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. గోమతి చక్రాలతోటి లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేయండి. శుభవార్త వింటారు. శుభకార్యాలు అనుకున్న విధంగా పూర్తి చేయడానికి గ్రహగతులు కూడా మరి ఇలా చేయటం వలన అనుకూలిస్తాయి. ఈరోజు రాశివారు మాత్రం మరి ఎక్కువగా అజీర్ణ వంటి సమస్యలతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఆహారం సేకరించే విషయాల్లో సమతుల ఆహారం, ఆకుకూరలు ఎక్కువగా, వెజిటేబుల్స్ ఎక్కువగా సేకరించడం, ఫ్రూట్స్ ఎక్కువగా పండ్లను తినడం వల్ల, పండ్ల రసాలను సేకరించడం వల్ల ఆరోగ్యం ఉత్తమంగా ఉంటుంది. మరి ఎక్కువగా ఈరోజు ప్రకృతి వైద్యం చాలా బాగా ఉపకరిస్తుంది. ఈరోజు మరి అనారోగ్యంగా ఉన్న వారికి ఇష్టదేవుళ్లకు మహాతీర్థం పొడితో అభిషేకం చేయండి. కుటుంబంలో ఉన్నటువంటి మరి అన్ని రకాల సమస్యలు బయటకు తొలగించబడి మానసిక ప్రశాంతత కూడా మరి మీరు పొందగలుగుతారు. ఈరోజు రాశి వారి ఇంటర్వ్యూలలో అనుకూల ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. ఎదురు చూడని అవకాశాలు కలిసి వస్తాయి. మరియు ఈరోజు నేర్పుగా అన్ని పనులు చేయాలి. పూజల్లో మాత్రం ఎక్కువగా మీరు మనసు నింపడం వల్ల మనసు ప్రశాంతత దక్కుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా సవ్యంగా జరిగిపోతాయి. అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. మాట తీరుతో తొందరపాటుతో పనులను చేయకండి. ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. కొనుగోలు అమ్మకాల విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా లాభపడతారు. ఈరోజు రాశి వారికి మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన జరిపించడం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని కూడా నొప్పులు, వెన్ను నొప్పి లాంటివి, కీళ్ళ నొప్పులు లాంటి సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. మరి ఆ పేదలకు, ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించండి. మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయండి. పశుపక్షాదులకు కూడా మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయటం వలన, మరి గోమాతకు పచ్చగడ్డిని సమర్పించటం వలన మీకు చాలా దోషాలు నివారణ అయిపోతాయి. అన్ని కూడా శుభాలు కలుగుతాయి. మీకు అంతా శుభవార్త అందుకోవడం జరుగుతుంది. ఇక మీకు అన్ని విషయాల్లో కూడా కేవలము శుభాలు, శుభ సంకేతాలు మాత్రమే కనిపిస్తాయి. అనుకున్న పనులు సాధ్యమవుతాయి. పనులు కూడా సవ్యంగా జరిగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.